అనుదిన ప్రార్థన. పేతురు 1 5వ అధ్యాయం 6. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నన్ను ప్రేమించి నేటి ఉదయమున నా నోట నీ ఉన్నత నామమును సన్నుతించే భాగ్యం ఇచ్చిన మీ మితిలేని ప్రేమకై స్తుతులు స్తోత్రములు. అయ్యా, మా స్థితిని, మా బాధను, మా భవిష్యత్తును గురించి మీరు మాకంటే ఎక్కువ శ్రద్ధగా ఆలోచిస్తారు. కనుక మా సమస్యలు, ఆందోళనలు, భయాలు అన్నిటినీ మీ చేతికి అప్పగిస్తున్నాము. దేవా, మీ చిత్తానుప్రకారంగా తగిన సమయమందు మమ్మను హెచ్చించమని, మమ్మను కూడా తగ్గించుకొని మేము కూడా అహంకారము లేకుండా వినయముతో మీ అధికారమునకు, రక్షణకు శక్తి లోబడి దీనమనస్కులమై క్రీస్తు యేసు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.